అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో ఇవాళ షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
BRS party versus Nara Chandrababu Naidu అంటే వ్యవహారం చూస్తే ఈ విధంగానే కనిపిస్తుందండి. విషయంలోకి వెళ్తే గతంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జగదీశ్వర్ రెడ్డి, తర్వాత నిన్నటికి నిన్న మాజీ మంత్రి harish rao, వీళ్ళిద్దరూ చంద్రబాబు గారి పైన అనుచిత వ్యాఖ్యలు అంటూ చేయడం జరిగింది. వ్యవహారం ఏంటి అంటే జల వివాదం. అసలు ఈ జల వివాదం ఏంది, దాన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో బీఆర్ఎస్ వర్సెస్ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ నుంచి తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యం లేక దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుందేమో, మేబీ తొంభై నాలుగు తర్వాత నథింగ్ బట్ ప్రతిపక్ష నేతగా ఉన్నారు. రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళా ఇదే రో కిరణ్ కుమార్ రెడ్డి గారు కంటిన్యూ అవ్వడం జరిగింది, జరగడం జరిగింది, తెలంగాణ ఉద్యమం రావడం జరిగింది రెండు వేల పద్నాలుగులో.
రెండు వేల నాలుగు నుంచి ప్రాతినిధ్యమే లేదు,
ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల నాలుగు నుంచి ఇప్పుడు ఎంతండి,
రెండు వేల ఇరవై అంటే ఇరవై ఒక సంవత్సరాల ప్రాతినిధ్యమే లేదు టీడీపీకి.
మరి ఇరవై ఒక్క సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలంగాణలో పెద్దగా గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేకపోయినా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎందుకు ఎందుకు వినపడతా ఉంది
ఓకే
అంటే బీఆర్ఎస్ పార్టీకి ఉనికికే ప్రమాదం అని మీకు మీరే చెప్తున్నారా ప్రజలకి? నిజంగా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తారా? వర్సెస్ BRS Party నాయకులు తెలంగాణకు స్వ మేము మేము బంగారు తెలంగాణను తయారు చేసుకుంటాము అని చెప్పారు, ఏదైతే చెప్పారో అది కల సాకారమయ్యిందా? మరి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మి మంచో చెడో ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారి చేతుల్లో నడిచింది, కేసీఆర్ గారి యొక్క చేతుల్లోనే నుంచి తెలంగాణ ఊడిపడిందని చెప్పేసి చెప్పడం జరిగింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. మరి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా రూపాంతరం చెందినటువంటి పార్టీ ఏ విధంగా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ సెంటిమెంట్ను మరలా ఎలా మారుస్తుంది? గతంలో టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి పార్టీ భారత రాష్ట్ర సమితిగా మారిందా లేదా?
ఓకే అంటే ఆ పార్టీలో సోలే లేదంటారు మీరు?
ఇప్పుడు తన పార్టీ యొక్క మెయిన్ సోల్, హార్ట్ ఏదైనా సరే, ఇంకా ఎన్ని పదాలు వాడుకున్నా సరే తెలంగాణ వాదం అనేది, తెలంగాణ సెంటిమెంట్ అనేది main, the one and only ఆ పార్టీ యొక్క మూలం ఏదైనా ఉందంటే అది.
Okay
మరి మీ పార్టీ యొక్క పేరుని టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చినటువంటి మీరు ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారి పేరు తీస్తున్నారు అంటే మీ యొక్క పార్టీ ఉనికి లేదు అని మీకు మీరే చెప్తున్నారా? తెలంగాణలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మీ పార్టీని సమూలంగా నాశనం చేసేస్తున్నారని మీకు మీరుగా ప్రజలకు చెప్తున్నారా? అంటే మీకు ఎప్పుడు అవసరం వచ్చినా చంద్రబాబు నాయుడు గారిని ఒక బద్ద వ్యతిరేకిగా తెలంగాణకు చూపించేసి మీరు యొక్క ఉనికిని చాటుకోవడం కోసం, మీ ప్రాబల్యాన్ని ప్రజలలో పెంచుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి పేరు నామస్మరణ చేస్తున్నారు తప్ప నిజంగా తెలంగాణకు చంద్రబాబు నాయుడు గారు ఏం అన్యాయం చేశారో ఒక పది కారణాలు చెప్పండి మహాప్రభువులు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక పది కారణాలు చెప్పండి, తెలంగాణకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అన్యాయం చేశారని చెప్పేసి చెప్పమనండి. గతంలో కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కేసీఆర్ గారు చేపడుతున్నప్పటికీ, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో వెళ్ళి టెంకాయ కొట్టినప్పటికీ ఎక్కడైనా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి గోదావరి నీళ్లు వాళ్ళు దోచేసుకుంటున్నారు, వాళ్ళు లాగేసుకుంటున్నారని చెప్పేసి ఎక్కడైనా ఒక మాట అన్నాడా?
కరెక్టే కదా. రాజకీయం చేయాలనుకుంటే బాబు గారు ఆ రోజు చేసింటే ఆంధ్రాలో ప్రాబల్యం ఇంకా బాగా పెరిగిండేది ఆ సమయంలో టీడీపీకి.
మరి ఇప్పుడు తెలంగాణలో మాజీ మంత్రిగా పనిచేసినటువంటి harish rao గారికి కూడా సిద్దిపేటలో తన నాయకత్వం బలంగా ఉందని చెప్పుకున్నటువంటి harish rao గారు కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు నామస్మరణ చేస్తున్నారంటే ఆ పార్టీ పరిస్థితి తెలంగాణలో ఏ స్థాయికి దిగజారిందో చెప్పుకోవాలి మనం. మరి నిజంగా బీజేపీ వాళ్ళ ఊహాగానాల రీత్యా బీజేపీ, టీడీపీ, Janasena ఇక్కడ పోటీ చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి రావడం గ్యారంటీ అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారా harish rao గారు? నేను అడుగుతా ఉన్నా. నిజంగా గోదావరి నీళ్లు డైరెక్ట్ ఆంధ్రప్రదేశ్లోకి వస్తున్నాయా, తెలంగాణ మీదుగా ఆంధ్రప్రదేశ్లోకి వస్తున్నాయా అనేది ఇక్కడ ముఖ్యంగా గమనించదగ్గ విషయం అండి. మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులు అవి నిండిన తర్వాతనే కదా గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్కి రావడం జరుగుతుంది.
అవును.
మరి ఇక్కడ మీ నీళ్లు దోచుకోవడానికి మేము మేమెవరు బాధ్యులము అంటున్నా నేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి హక్కు ఉంది మీ నీళ్లు దోచుకోవడానికి? తెలంగాణ భూభాగంలో ఆ యొక్క గోదావరి నీళ్లు గలగలమని పారుతూ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చివరగా ఉన్నటువంటి పోలవరం దగ్గర నుంచి సముద్రంలో కలిసిపోతాయి. ఇటు రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్, ఇటు పోలవరం నుంచి వెళ్ళిపోతాయి.
ఓకే.
మరి ఇప్పుడు చివరగా ఉన్న వాళ్ళు సముద్రంలో పోయే నీళ్ళు వాడుకుంటాం మహాప్రభు అంటే మీ డ్యాములు నిండే కదా ఇక్కడికి వచ్చేది. మీరు డ్యాములు నిండకోకుండా, మీరు వాడుకోకుండా డైరెక్ట్గా ఏమి ఆంధ్రప్రదేశ్కి ఏమి విడుదల చేయరు కదా మీరు. మరి ఆ నీళ్లు గోదావరి నీళ్లు రాజమండ్రి దగ్గర, పోలవరం దగ్గర రిజర్వాయర్లు డ్యాములు నిర్మించుకొని ఇవి కృష్ణా బేసిన్ ఏదైతే ఉంటుందో కృష్ణా డెల్టా అక్కడికి పట్టిసీమ ద్వారా తీసుకొని వచ్చేసి కృష్ణా నీళ్లు శ్రీశైలం ద్వారా తెలంగాణ వాళ్ళు వాడుకోవట్లేదా? నాగార్జున సాగర్ నీళ్లు తెలంగాణ వాళ్ళు వాడుకోవట్లేదా? మరి అక్కడి నుంచి నీళ్ళు ఎక్కువ ఫ్లో వస్తే ఇదే నాగార్జున సాగర్ నుంచి మీకు నీళ్ళు ఎక్కువ వాడుకోవడానికి వీలవుతుందా లేదా? చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పారా లేదా? ఇరవై నుంచి దాదాపు ముప్పై టీఎంసీల నీళ్లు మీరు వాడుకునే ఫెసిలిటీ కలుగుతుంది. మీరు సపరేట్గా మళ్ళీ కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి డ్యాములు కట్టుకోవాల్సిన పని లేదు. ఒక రకంగా తెలంగాణకు మేమే మిగిలిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి తెలంగాణలో గ్రావిటీ మీద నీళ్ళు ఇచ్చే ఆస్కారం ఎక్కడుంది భూభాగంలో, తెలంగాణ భూభాగంలో? ఈరోజు కాళేశ్వరం ఎత్తిపోతల పథకము లక్ష కోట్లు పెట్టి ఎందుకు పెట్టారండి? నిజంగా గ్రావిటీతో నీళ్ళు ఇచ్చే పరిస్థితి తెలంగాణ భూభాగంలో ఎక్కడా లేదు. ఓన్లీ లిఫ్ట్ మీదే పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ భూభాగము. మరి ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో మీరు సపరేట్గా మళ్ళా ఒక డిజైన్ చేసుకొని దాన్ని కొన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించి దానికి మళ్ళా పవర్ పవర్ ఇవ్వాల్సిన పరిస్థితి, ఇరిగేషను, ఎన్నో పనులు, ఎన్నో బడ్జెట్ మళ్ళీ దాని మీద. అలా పరిస్థితి లేకోకుండా పోలవరం నుంచి అటు రాజమండ్రి నుంచి నీళ్లు, గోదావరి నీళ్లు కృష్ణాకి తీసుకొని వచ్చి, అంటే కృష్ణా శ్రీశైలం కానీ నాగార్జున సాగర్, దాని తర్వాత బనకచర్ల అనుసంధానం చేస్తే మీరు కూడా ఇరవై నుంచి ముప్పై టీఎంసీల నీళ్లు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక ఈ ఏదైతే రాయలసీమకు ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం అంతా సస్యశ్యామలం చేయొచ్చు. మరి ఎందుకు మీరు అంటే ఇక్కడ జల వివాదాన్ని ఎవరు నమ్మట్లేదు. మీ ఉనికిని మీ ప్రాబల్యం పెంచుకోవడం కోసము తెలంగాణ ప్రజలు అంత ఎర్రి బాగోగులు కాదు, రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి వారు. ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆలోచన చేస్తారు తప్ప ఇంకా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అది, చంద్రబాబు నాయుడు ఇది, తెలంగాణ దోచేస్తున్నారు, తెలంగాణ అది చేస్తున్నారంటే ఇంకా తెలంగాణలో పనిచేసినటువంటి ఆంధ్ర వాళ్ళు కట్టేటువంటి ట్యాక్స్ల ఆదాయం కూడా మేము చెప్పాల్సి ఉంటుంది. ఒక్క సంక్రాంతి పండగకు చూస్తే తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు మూడు రోజులు ఊరికి వెళితే నాకు తెలిసి హైదరాబాద్ రోడ్డు వీడియోలు వచ్చాయి, ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను రీల్స్ వచ్చాయి, ఎంత ఖాళీగా ఉందనేది.
అవును
ఈరోజు నాకు తెలిసి తెలంగాణ గవర్నమెంట్కు ట్యాక్సులు ఎక్కువ కడుతున్నది కూడా ఆంధ్ర వాళ్ళే. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, ఆంధ్రోళ్ళు పేడ బిర్యానీ, ఇంకెన్నాళ్ళు ఇది, ఇదే పాడిందే పాట, ఎన్నాళ్ళు అరిగిపోయిన రికార్డును వాడతారు ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అని చెప్పేసి.
తెలంగాణకు సంబంధించి
తొమ్మిదేళ్ళు పరిపాలించినారు స్వామి మీరు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మీరే గవర్నమెంట్ పరిపాలించారు. అది అర్థమవుతుందా మీకు? తొమ్మిదేళ్లలో మీరు సాధించలేని బంగారు తెలంగాణ ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు నామస్మరణ చేస్తున్నారంటే మీరు చేసింది గుండు సున్నా అని మీరే చెప్పుకుంటున్నారు ప్రజలకి.
ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన
అక్కడ ఉండేది సీఎం హోదాలో రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అని మీరే చెప్పుకుంటున్నారు. ఈరోజు ఏమైతుంది, అక్కడ ఎమ్మెల్సీలు బీజేపీ వాళ్ళు గెలుస్తున్నారు, ఎంపీలు బీజేపీ వాళ్ళు గెలుస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడైనా ఎంపీ సీట్లలో ప్రాతినిధ్యం వహించిందా గత ఎన్నికల్లో? మరి నిజంగా సరే ఎమ్మెల్యే సీట్లు అంటే ఏదో చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, KTR గారి తప్పిదము, రేవంత్ రెడ్డి గారి యొక్క చరిస్మా, లేకపోతే ఆయన అగ్రెసివ్ పాలిటిక్స్ ఏదైనా రీత్యా కావచ్చు, కాంగ్రెస్ అయితే అధికారంలో వచ్చింది కదా. మరి ఏదైతే ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటున్నారే అదే ఆంధ్రోళ్ళు అదే సెటిలర్లు KCR గారికి ఓటు వేసిన మాట వాస్తవమా కాదా? హైదరాబాద్ సిటీలో జిహెచ్ఎంసీ పరిధిలో ముప్పై తొమ్మిది నియోజకవర్గాలు, దాదాపు ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో ముప్పై సీట్లు సెటిలర్లు వేసిన మాట వాస్తవమా కాదా? ఓట్లు అంటే సెటిలర్లు ఆంధ్రోళ్ళు ఓట్లు వేయంది కేసీఆర్కి అన్ని సీట్లు వచ్చేస్తాయా? మరి దీనికి ఇది ఎక్కడ సమీకరణాలు, ఇది ఎక్కడ సామాజిక న్యాయం అని నేను అడుగుతా ఉన్నా. అంటే మీ రాజకీయాలకు ఆంధ్రలో ఉపయోగపడుతున్నారు తప్ప మీకు ఎటువంటి సిద్ధాంతము లేదు. మీరు రాద్ధాంతం చేస్తున్నారు తప్ప సిద్ధాంతాన్ని పాటించట్లేదు అనేది మీకు మీరుగానే ఎవరైతే BRS Party నాయకులు విమర్శిస్తున్నారో వాళ్ళకు వాళ్ళే చెప్తున్నారన్నమాట. ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఎన్డీఏ కూటమికి సంబంధించిన బాబు గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు విదేశీ పర్యటనలో భాగంగా అంటే దావోస్ పర్యటన చేసిన తర్వాత వాళ్ళకు లక్ష యాభై ఆరు వేల కోట్ల మేర పెట్టుబడులు వచ్చాయి తెలంగాణకి. కానీ మన రాష్ట్రానికి ఎంత మేర పెట్టుబడులు వచ్చాయి, ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడి నుంచి వచ్చాయని బాబు గారు కావాలని డిస్క్లోజ్ చేయలేదు. అటు nara lokesh గారు కూడా బయటికి చెప్పలేదు. ఎందుకంటే వీళ్ళు ఈ ఈ యొక్క కంపెనీలు వస్తున్నాయి అని చెప్తే అది ఆ ప్రభావం తెలంగాణ పైన చూపిస్తుంది. సో పెద్దన్న పాత్ర పోషించారు బాబు గారు అని చెప్పి సాక్షాత్తు దుద్దిర్ల శ్రీధర్ బాబు గారు కూడా మంత్రి హోదాలో ఉండి కూడా చెప్పినారండి.
మీరే చెప్పారు, ఇక్కడ ఎక్కడా లేదు. తెలంగాణను నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణని ఎక్కువ గౌరవిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పింది మాట ప్రకారము. మరి నిజంగా దావోస్లో వెళ్ళినటువంటి పెట్టుబడులు బయటికి లిస్టు విడుదల చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ట్వీట్లు చేయడము, మెయిల్స్ చేయడం అనేది గతంలో చూసాం. ప్రపంచ బ్యాంకుకు, యూట్యూబ్ సీఈఓకు మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి రాయడం జరిగింది, ట్వీట్లు చేయడము జరిగింది, లెటర్లు రాయడము జరిగింది. మోడీ గారికి కూడా లెటర్లు రాయడము, ఆర్థిక మంత్రికి లెటర్లు రాయడము, అంటే జరగాల్సినటువంటి పనులు ఆపేయడం జరుగుతూ ఉంది. దానికి తోడు కంపారిజన్ మొదలవుతుంది, తెలంగాణ ఇంత, ఆంధ్ర ఇంత. అది సహృదమైనటువంటి అంటే హెల్దీ కాంపిటీషన్ అనేది కాదు. కాబట్టి అక్కడి ప్రభుత్వాన్ని కూడా మనం గౌరవించాలని చెప్పేసి ఆయన సైలెంట్గా ఉండిపోవడం జరిగింది. దావోస్కి ఈరోజు నిన్నటి కూడా రిపబ్లిక్ టీవీలో ఏమని చంద్రబాబు గారిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారండి? అది కూడా కమ్మోళ్ళు అని చెప్తారా, లేకపోతే రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు దోచుకో దాచుకో పంచుకో తినుకో అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారా? అంటే వితండవాదము, అర్ధరహితమైనటువంటి వాక్యాలు, సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా తెలంగాణ వాదాన్ని మీరు ఇంకా ఇంకా ఏదో తెలంగాణ అంటే తొమ్మిదేళ్ళు పరిపాలించిన మీ పరిపాలన గుండు సున్నా అని మీకు మీరే చెప్పుకుంటున్నారు. ఇరవై ఒక్క ఏళ్ళ తర్వాత కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు నామస్మరణ చేస్తున్నారు అంటే మీ యొక్క ప్రాతినిధ్యం అంటే మీరు ఏదైతే పరిపాలన చేశారో తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మట్లేదని స్పష్టంగా అర్థమవుతా ఉందని అయితే చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు, ఎటువంటి సందేహము లేదని నేను ఘంటాపథంగా చెప్పగలను.
ధన్యవాదాలండి.
నమస్తే.